అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈ స్టోరీని వినే ముందు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ నా గుండె చప్పుడు నువ్వే పార్ట్ వన్ ఎయిటీ ఫోర్. వాళ్ళు వెళ్ళగానే అంజు బుడ్డిని చూసి, రే బుడ్డి చూసావురా మీ నాన్న నన్ను ఎలా భయపెట్టిస్తున్నాడో అని బుంగమూతి పెట్టి వాడి దగ్గరికి వచ్చి ఆమె గోడు చెప్పుకుంటుంది. అంజలి, మమ్మీ డాడీని మంచి గురించే చెప్పాడు కదే అనగానే, నాకు బోర్ కొడుతుంది కన్నయ్య, ఎన్ని రోజులు ఇంట్లో ఉండాలి చెప్పు, మీరు కడుపులో ఉన్నప్పటి నుండి లెవెన్ మంత్స్ ఇంట్లోనే ఉంటున్నాను అనగానే, మాతో నీకు టైంపాస్ అవ్వట్లేదా మమ్మీ, నీకు బోర్ కొట్టకుండా ఉండాలంటే ఏం చేయాలి చెప్పు, చేస్తాను అనగానే, ఏం లేదులే నీకెందుకు నాన్న శ్రమ అనగానే, ఇందులో శ్రమేముంది మమ్మీ, నిన్ను హ్యాపీగా ఉంచడమే నాకు కావాల్సింది, నువ్వు డల్గా ఉంటే నాకే కదా బాధ అంటాడు బుడ్డిగాడు. నేను డల్గా ఉంటే నీకెందుకురా బాధ, మరి నువ్వు డల్గా ఉండి అన్నం తినవు, నాకు పాయి రావు కదా, అందుకే నువ్వు హ్యాపీగా ఉంటే పొట్ట నిండా తింటావు, నాకు బాగా పాలొస్తాయి అనగానే వాడి ఆలోచనలకి నోటి మీద వేలేసుకొని నోరు తెరుచుకొని మరీ చూస్తూ ఉంది అంజలి. ఏంటి మమ్మీ సైలెంట్ అయిపోయావు అనగానే, నీతో నేను గెలవలేనురా బాబు, సైలెంట్గా పడుకో అనగానే, నాకు నిద్ర రావట్లేదు మమ్మీ, నాతో కాస్త కబుర్లు చెప్పరాదు అనగానే, నీతో కబుర్లేముంటాయిరా, ఎందుకుండవు, నేను పెద్దయ్యాక ఏమవుదామా అని ఆలోచిస్తున్నా, నీకు నేను ఏమవ్వాలని ఉంది చెప్పు, నేను ఏది చెబితే అదే అవుతావా, నువ్వు చెప్పింది ఎందుకు అవుతాను, నాకు నచ్చింది అవుతాను కానీ మరి దానికి చెప్పడం ఎందుకురా, నీ ఒపీనియన్ ఎలా ఉంటుందో టెస్ట్ చేద్దామని ఏడ్చావులే కానీ పడుకో, నాకు నిద్రొస్తుంది అనగానే, పో మమ్మీ ఏం అడిగినా చెప్పవు అనగానే, నువ్వు నీ తెలివితేటలకి డాక్టర్ కావాలిరా అనగానే బుడ్డిగాడు సైలెంట్ అయిపోతాడు. ఏంట్రా ఏం మాట్లాడవు, నాకు నిద్రొస్తుంది మమ్మీ నేను పడుకుంటాను అని తొంగుంటాడు వెధవ. చెప్పమని చెప్పాడు, చెబితేనేమో ఎలా పడుకుంటున్నాడు చూడు అని గునుక్కుంటూ పడుకుంటూ ఉండగా మమ్మీ అని అరుస్తాడు. ఏంట్రా? నాకు పాయి కావాలి, చాలా ఆకలిగా ఉంది, ఇప్పుడే తాగేసావు కదా, ఇప్పుడు సుస్సు పోసాను, మళ్ళీ ఆకలి అవుతుంది అనగానే చిన్నగా నవ్వి, అయ్యో నాకన్నా ఆకలిగా ఉందా అంటూ ఎత్తుకుంటుండగా అన్వి కేర్మంటుంది నిద్రలేచి. అయ్యో నా తల్లి ఎప్పుడనగా పడుకున్నావురా, రానన్నా అంటూ అన్విని ఎత్తుకుంటూ ఉండగా, మమ్మీ ముందు నాకు పాయివ్వు, నాకు చాలా ఆకలిగా ఉంది అర్జెంట్ అంటాడు బుడ్డిగాడు. ఆగరా, ఇంతకు ముందే తాగేసావుగా చెల్లి, చాలాసేపు అవుతుంది తాగక అనగానే, నాకు ఇప్పుడే పాయి కావాలి అని గోల చేస్తూ ఉంటాడు బుడ్డిగాడు.
అన్వి ఏడుపు ఇంకా ఎక్కువ అవడంతో గబుక్కున వెళ్ళి పాపని చేతిలోకి తీసుకుని ఫీడ్ చేస్తూ ఉండగా బుడ్డిగాడు కొట్టేలాగా చూస్తూ ఉన్నాడు వాళ్ళ మమ్మీని. నేను మాత్రం ఎందుకు ఊరుకోవాలి అని వాడు కూడా గట్టిగా కేర్మంటాడు. వాడి సౌండ్కి అన్వి పాప భయపడి పాలు తాగుతున్నదల్లా వదిలి ఇంకా గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. వాళ్ళ ఏడుపులు రూమ్ అంతా మారుమ్రోగుతుంటే చెవులు గిల్లుమంటున్నాయి అంజలికి. పాపనెత్తుకొని డోర్ ఓపెన్ చేస్తుండగా హర్ష అప్పుడే లోపలికి వస్తూ ఉంటాడు. ఏమైంది అలా ఏడిపిస్తున్నావు నా బేబీని అంటుండగా జరిగింది చెబుతుంది అంజలి. వీడికి మధ్యలో బాగా ఎక్కువ అవుతుంది. రేయ్, ఇంతకుముందే తాగేశావంట కదరా, మళ్ళీ ఎందుకు ఏడుస్తున్నావు? కాసేపు ఆగు, చెల్లి తాగిన తర్వాత నువ్వు తాగదువు. నో, నేను ముందు తాగాలి, నా తర్వాతే అది అనగానే రేయ్ తోలు తీస్తా విధవా, ఎక్కువ గొడవ చేయకుండా గమ్మున పడుకో అంటున్న హర్ష మాటలకి గుర్రుగా చూస్తూ ఉంటాడు బుడ్డిగాడు. వాడిని నీ చూపులకు ఎవడు భయపడేవారు లేరిక్కడ, కానీ మూసుకొని తొంగో అనగానే ఇంకా గట్టిగా కేర్ మనగానే హాల్లో ఉన్న సింధూజ లక్ష్మి పరిగెత్తుకుంటూ వస్తారు. ఏమైంది నాన్న అంతలా ఏడిపిస్తున్నారు నా మనవడిని అనగానే ఇదిగో తీసుకెళ్ళు నీ ముద్దుల మనవడిని, నా బేబీ ఏడుస్తుంది, కాసేపు ఆగరా అంటే అరుస్తున్నాడు ఇడియట్ అని ముద్దుగా తిట్టి ఇక అన్వి పాప పాలు తాగి అప్పుడే మెల్లగా నిద్రలోకి జారుకుంటుండగా హర్ష పాపని చేతిలోకి తీసుకుని వాడిని అంజు చేతిలో పెడుతుంది సింధూజ. నాకొద్దు, నేను తాగను, నేను బుంగమూతి పెట్టుకున్నాను, నేను అడగ్గానే ఇవ్వాలి కానీ ఇంతసేపు నన్ను ఏడిపించారు, నేను అస్సలు తాగను అంటూ మూతి ముడుచుకుని పాలు తాగలేదు బుడ్డిగాడు. రేయ్ ఇప్పటి నుండే అలగడం స్టార్ట్ చేసావా? కడుపు నింపుకోవడం స్టార్ట్ చేశాను కదా మమ్మీ, అలగడం ఎందుకు స్టార్ట్ చేయకూడదు అంటాడు తెలివితేటలు ప్రదర్శిస్తూ. ఏడ్చావులే గాని పాలు తాగి బజ్జోరా అంటాడు హర్ష. ఇక సుస్సు పోయడం వల్ల కడుపు ఖాళీ అవడంతో పంతం వీడి అంజు పాయిని వాడి బుజ్జి పెదాలతో అందుకుని గటగట తాగేస్తున్నాడు బుడ్డి. పడుకున్న పాపని క్రెడిల్లో వేసి బుడ్డిగాని చూసి చిన్నగా నవ్వుకుంటారు ఇద్దరు. ఇక వాడు పాలు తాగుతూ పడుకోవడంతో అంజలి వాడిని పడుకోబెట్టి, వీడి అల్లరి రోజురోజుకి ఎక్కువవుతుందండి, ఈరోజు నాకు వీడితో టైమే తెలియలేదు తెలుసా అంటూ చెబుతుండగా హర్ష ఒక కవర్ని తీసి అంజు చేతిలో పెడతాడు. ఏంటి అని కళ్ళెగరేస్తుంది. చూడు అనగానే ఓపెన్ చేసి చూసిన అంజలి కళ్ళు మెరిసిపోతాయి. ఫీడింగ్ డ్రెస్సెస్, సుష్మా ఎంగేజ్మెంట్కి పట్టుచీర, నగలు దర్శనమివ్వడంతో చీరని చేతిలోకి తీసుకుని చాలా బాగుంది హర్ష అంటుంది. నచ్చిందా అంటాడు. నువ్వు తీసుకుని వచ్చాక నచ్చకుండా ఎలా ఉంటుంది, చాలా బాగుంది, తమరి సెలెక్షన్ అంటే నాకు చాలా ఇష్టం, నాకంటే బాగా సెలెక్ట్ చేస్తారు అనగానే చిన్నగా నవ్వుతాడు. ఇక బుడ్డి ఆడి ఆడి పడుకుంటాడు. అంజలి తెచ్చిన జ్యువెలరీని వేసుకుని చూస్తూ ఉంటుంది. వెనక్కి పిన్ పెట్టడానికి కష్టపడుతుంటే వర్క్ చేస్తున్నవాడల్లా ఆమె దగ్గరికి వచ్చి పిన్ పెడతాడు. ఓయ్ నువ్వెప్పుడొచ్చావు అంటుంది సడన్గా అతని చూడగానే.
ఇక అతడి మునివేళ్ళు ఆమె మెడవంపుల్లో తాకుతుంటే అతడి స్పర్శకి ఆమెకి ఏదో అవుతూ ఉంటుంది. హర్ష ఇక చాలు వదిలేయ్ అంటుంది చిన్నగా. వదలను అని ఆమె మెడ వంపుల్లో పెదవులను నిలిపి ఈరోజు నైట్ నాకు స్నాక్స్ కావాలి అంటాడు ఆమె చెవి దగ్గరికి వచ్చి. ప్లీజ్ హర్ష ఇంకా కొన్ని రోజులు ఆగు బేబీ. ఆగను. సరే కానీ మళ్ళీ మన ఇంటిమేషన్ స్టార్ట్ చేస్తే నేను కన్సీవ్ అయితే అప్పుడు ఏం చేస్తావు? నీకు విషయం తెలుసా? నీకు ట్యూబెక్టమీ సర్జరీ చేయించాను. ఇక మనకి పిల్లలు పుట్టరు. ఇప్పుడు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు పాప అనగానే షాకింగ్గా చూస్తుంది అంజలి. అవునా, ఎప్పుడు అనగానే ఎప్పుడేంటే మొద్దు, మొన్ననే డెలివరీ అయ్యావు కదా అప్పుడే నేను సైన్ చేసేసాను, అందులోనే కాకుండా చేసేశారు అనగానే షాకింగ్గా చూస్తుంది అంజలి. మరి నాకు ఎందుకు చెప్పలేదు? చెబితే ఏం చేస్తావు? ఇప్పుడు ఏం చేస్తున్నానో అప్పుడు కూడా అదే చేసేదాన్ని. అవసరమైన విషయాలు మాత్రమే చెబుతాను పాప, అవసరం లేనివి మనకు అనవసరం కదా. నాకు సర్జరీ చేశారన్న విషయం కూడా నాకు తెలియకూడదా అనగానే అందుకే చెబుతున్నాను కదా, దేనికైనా టైం రావాలి పాప, ఇప్పుడు టైం వచ్చింది చెప్పాను, ఊరికే ఎందుకు చెబుతారు అనగానే సర్లే ఇప్పుడు ఏం చేద్దాం? చేయాల్సింది ఏమీ లేదు పాప, నేను సిక్స్ మంత్స్ వరకు ఆగాల్సిన అవసరం లేదు, మనం ఎప్పుడైనా కలిసిపోవచ్చు, నీలో కరిగిపోవచ్చు అని హస్కీగా ఆమె చెవిలో చెప్పగానే బుగ్గలు చెర్రీలవాగా కనీసం త్రీ మంత్స్ అయినా గ్యాప్ ఉంచాలి హర్ష అంటుంది. నాకు తెలుసు పాప, నీ హెల్త్ కంటే నాకు ఏదీ ఎక్కువ కాదు అని చెప్పాను కదా, అందుకే స్నాక్స్తో సరిపెట్టుకుంటాను అంటున్నాను అంటూ ఆమె జిప్ని మెల్లగా కిందకి జరిపి వీపు మీద ముద్దు పెడతాడు. ఒక్కసారిగా ఒంట్లో నరాలు జివ్వుమంటాయి అంజలికి. డైరెక్ట్గా వెళ్ళి అతడికి బంకలాగా అతుక్కుపోతుంది. అతడి చేతులు ఎక్కడెక్కడో తడుముతుంటే ఆమెలో చిన్నపాటి ప్రకంపనలు మొదలయ్యాయి. అవే చేతులని ఆమె నడుం నుండి గోల్డెన్ నావెల్ మీదకి విహరిస్తుంటే హార్ట్ బీట్ పెరిగిపోయి అంజలికి హార్మోన్స్ కుదురుగా ఉండనివ్వట్లేదు. అతని వైపు తిరిగి చటుక్కున చుట్టేస్తుంది. బేబీ కమిట్ అవుదామా అంటాడు చెవిలో. వెంటనే అతడి మాయ నుండి బయటకు వచ్చి కళ్ళు పెద్దవి చేసి చూస్తుంది అంజలి. బాబోయ్ నువ్వు నన్ను మాయ చేసేస్తున్నావు, మాయలోడివి నువ్వు, కొన్ని రోజులు నాకు దూరంగా ఉండరాదు అంటున్న ఆమె మాట గొంతులోనే ఆగిపోయి లిప్స్ లాక్ అవుతాయి. మూడు నిమిషాలకి వదిలిపెట్టి నీ నోటి వెంట దూరం అన్న మాట వచ్చిందనుకో గొంతు పిసికేసి చంపేస్తా అనగానే చిన్నగా నవ్వుతుంది అంజలి. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.